బ్లౌజ్ అంతా నీట్గా ఉండాలి అంటే మనం కట్ చేసేటప్పుడు, కుట్టేటప్పుడు కూడా చిన్న చిన్న టిప్స్ కొన్ని యూస్ చేస్తే చాలా నీట్గా వస్తుందండి ఫినిషింగ్. మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డాట్ని చాలామంది అలా మడుస్తారండి. అలా మడవడం కంటే కూడా దాన్ని అలా లోనికి పెట్టేస్తే ఆ పోగులు రాకుండా నీట్గా ఉంటుందండి. ఇదే బ్లౌజ్ని మీకు కొలతకి ఇచ్చినప్పుడు భుజం దగ్గర నుంచి కొలుచుకోవాలన్నా కూడా ఇబ్బంది ఏమి ఉండదండి. అది లోనికి మడవడం వల్ల భుజం దగ్గర నుంచి అలా అక్కడ వరకు కొలుచుకోవచ్చు. ఇప్పుడు ఇంకో టిప్ చెప్తాను. డాట్స్ అనేవి ఒక్కొక్కసారి అలాగా ఒకదాని మీద ఒకటి పడిపోతుంటాయండి మన షేప్ బెల్ట్ వేసినప్పుడు. అప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఆ డాట్కి అటు ఇటు కొంచెం ఒక అంగుళమో అరంగుళమో మార్క్ గీసుకుని అలా కుట్టేసేసుకోండి. చూడండి, అలా కుట్టేసేసాను చూసారు. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ వేసుకునేటప్పుడు ఖర్చుకి సరిపోతుందండి, ఒకదాని మీద ఒకటి పడదు. అలాగే మిడిల్ డాట్, చంక డాట్ కూడా అలాగే అటొక అరంగుళం ఇటొక అరంగుళం మార్క్ గీసుకుని అలా కుట్టేసేస్తా పై కుట్టు. ఇప్పుడు చంక డాట్ కూడా చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు అటొక అంగుళం ఇటొక అంగుళం అలా మార్క్ గీసుకుని అలాగా అలా కుట్టేసేసుకోవాలి. ఆల్రెడీ ఇది లాంగ్ వీడియోలో చెప్పాను, షార్ట్ రీల్లో కూడా చెప్పానండి. చూసారా, ఇప్పుడు మీకు మిడిల్ డాట్ కానీ మెయిన్ డాట్ కానీ చంక డాట్ కానీ ఒకదాని మీద ఒకటి పడవు. వీడియో నచ్చితే లైక్ చేయండి.